ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.
భరత నాట్యానికి, కర్ణాటక సంగీతానికి, అంతరించిపోతున్న భారతదేశ కళలకు ఎనలేని సేవ చేసి అజరామరమైన కీర్తి సాధించిన మహావనిత బెంగుళూరు నాగరత్నమ్మ. ఇవాళ ఆమె జయంతి. దక్షిణ భారత సాంస్కృతిక చరిత్రలో ఈ మహిళామణి ప్రాముఖ్యం గురించి ఆకాశవాణి ఆదిలాబాద్ కోసం ప్రత్యేకంగా వివరించిండ్రు ప్రముఖ కథారచయిత శ్రీ ఉమామహేశ్వరరావు తిరుపతి నుంచి మన కోసం. మరి ఇప్పుడు ఇందామా?
గొప్ప గాయకురాలు, పండితురాలుగా బెంగుళూరు నాగరత్నమ్మ గురించి ఆరాధనగా చెప్పుకుంటారు సంగీత ప్రపంచంలో. కానీ అంతకన్నా మించి ఆమె ఒక మహాసాహసి, ఒక ధిక్కార స్వభావం కలిగిన స్త్రీ. సరిగ్గా 142 సంవత్సరాల కిందట ఇదే రోజున ఆమె 1878 నవంబర్ 3న కర్ణాటకలోని హెగ్గడే దేవన్నకోట అనే ఊళ్ళో పుట్టింది. దేవదాసి కుటుంబంలో పుట్టింది. పేద కుటుంబం. 13 ఏళ్ల వయసులోనే తల్లి చనిపోయింది. సంగీతం మీద, నాట్యం మీద ఆమెకున్న ఇష్టం ఆమెని అనేక ప్రాంతాలకు తిప్పింది. మేనమామల సహాయంతో ఆమె చదువును అట్లాగే సంగీత నాట్య శాస్త్రాలను నేర్చుకోవడం మొదలుపెట్టింది. 25 ఏళ్ల వయసుకే ఆమె సంగీతంలో చాలా పేరు తెచ్చుకుని మద్రాసు, చెన్నై, చెన్నపట్టణంకి చేరుకునింది. అక్కడి నుంచి ఆమె ఒక రకంగా సంగీత ప్రపంచాన్ని ఏలిందనే చెప్పుకోవచ్చు. దాదాపు 146 పట్టణాల్లో ఆమె కచేరీలు చేసింది 26 ఏళ్ల వయసుకే. తమిళ ప్రాంతంలోనే 1235 కచేరీలు ఆమె ఆ సమయంలో జరిగాయి. Telugu ప్రాంతాలతో కూడా ఆమెకి చాలా దగ్గర సంబంధం ఉంది. బొబ్బిలి, వెంకటగిరి సంస్థానాలకి ఆమె చాలా తరచూ వచ్చిపోయేది. చాలా ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఆమె మాతృభాష కన్నడమైన తమిళం, Telugu ఈ రెండు భాషల్లో కూడా ఆమె గొప్ప పాండిత్యం కలిగిన స్త్రీ. ఈ మూడు భాషల్లోనూ ఆమె రచనలు చేసింది. ఆమె Telugu గ్రంథాలని గొప్పగా చదువుకుంది.
ఇదేమే పిల్ల ఈలాగు మారిపోయినావు అనే పుస్తకం, అయ్యో నీవు నా మగడా అనే పేరుతో ఒక పుస్తకం, ఏమే ఒకరి నుండి ఒకరు ఇద్దరమూ చెడిపోతిమి అనే పుస్తకం, మద్యపానం అనే పేరుతో ఒక పుస్తకం, ఇవన్నీ ఆమె Telugu లో రాసింది. వైకుంఠ యాత్ర అనే పేరుతో ఒక వ్యంగ్య రచన కూడా ఆమె Telugu లో చేసింది. శ్రీ త్యాగరాజాష్టోత్తర శతనామావళి అనే పేరుతో సంస్కృతంలో రాసింది. ఆమె ఎంత గొప్ప పండితురాలంటే రాధికా సాంత్వనము ముద్దుపళని రాసిన పుస్తకాన్ని చదివి ఆమె చాలా సంబరపడి, ఒక స్త్రీ, తమ దేవదాసి కుటుంబానికే చెందిన ఒక స్త్రీ ఇంత గొప్ప కావ్యాన్ని రాసిందే అని అబ్బురపడి ఆ పుస్తకం అంతకుముందు ప్రచురించిన పుస్తకంలో ఉన్న తప్పుల్ని సరిదిద్ది ఆమె ఆ పుస్తకాన్ని తిరిగి పునర్ముద్రించింది. ఆ ముద్రించేటప్పుడు దానికి రాసిన ముందు మాటలో గొప్ప సంస్కర్త, సంస్కరణవాద ఉద్యమానికి పితామహుడిగా చెప్పుకునే కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఆ పుస్తకం మీద చేసిన వ్యాఖ్య పట్ల ఆమె తన అభ్యంతరాలని ముందు మాటలో వ్యక్తం చేసింది. అంత గొప్ప సంస్కర్త కూడా ముద్దుపళనిని ఒక పండితురాలుగాను ఒక గొప్ప కవయిత్రిగాను కాకుండా ఆమెను ఒక దేవదాసిగా, ఒక వేశ్యగా చూడడం అనేది ఆమెకి అభ్యంతరమైంది. అందులో ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఆమె చాలా తప్పుపడుతూ, తిరగొడుతూ ధిక్కారంగా దాని మీద రాసింది. దాన్ని కక్షగట్టుకుని ఆయన ఆ తర్వాత ఆమె ప్రకటించిన పుస్తకాన్ని, రాధికా సాంత్వనాన్ని నిషేధించేటట్టు కూడా ఆయన చేయగలిగాడు అనేది సాహిత్య ప్రపంచంలో అప్పుడు చర్చ. అయినా ఆమె తగ్గలేదు. దేవదాసి వ్యవస్థ మీద అప్పటికే 1920ల ప్రాంతంలో నుంచి ఒక వ్యతిరేకత మొదలైంది. దేవదాసి కులానికే చెందిన ముత్తులక్ష్మి అయ్యర్ అనే ఆమె దానికి వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్నే నిర్మించింది. ఈ వ్యవస్థను రద్దు చేయాలని ఆమె శాసన వ్యవస్థ ద్వారా చేస్తున్న ప్రయత్నాల్ని ఈమె ఒక సంఘాన్ని పెట్టి, దేవదాసి సంఘాన్ని పెట్టి దాన్ని అడ్డుకునింది. అంటే ఒక కార్యకర్తలాగా, ఒక నాయకురాలుగా లాగా ఆమె చేసిన ప్రయత్నం, దానికోసం ఆమె సేకరించిన సాహిత్యం అవన్నీ మళ్ళీ కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం, ఇవన్నీ ఒక చాలా పెద్ద కార్యక్రమాన్ని ఆమె నిర్వహించింది. అంటే కేవలం పాటలు పాడడం, గ్రామ్ఫోన్ రికార్డులు ఇవ్వడం, ఆ వయసులోనే ఆమె ఆ కాలంలోనే ఆమె 1900 ప్రారంభ కాలంలోనే ఆమె ఆదాయపు పన్ను చెల్లించిన కళాకారిణి. అసలు మనం ఒక కళాకారులు ఆదాయపు పన్ను చెల్లించడం అనే దాన్ని మనం ఊహించలేని కాలం అది. అప్పుడే ఆదాయపు పన్ను చెల్లించింది.
ఆమె మొత్తం జీవితమంతా కూడా ఒక పోరాట తీరులోనే జరిగింది. తిరువయ్యూరులో త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాల్లో ఆడవాళ్లకి ప్రవేశం లేని కాలంలో ఆడవాళ్ళు కూడా పాటలు పాడాలని ఒక డిమాండ్ పెట్టి సాధించిన స్త్రీ ఆమె. అంతేకాదు, ఆ వేదిక మీదకెళ్ళి పాట పాడి వినిపించి, ఈ పాట పాడింది నేను బెంగళూరు నాగరత్నమ్మని, నేను దేవదాసిని అని ప్రకటించిన ఒక సాహసిగా ఆమెని మనం అర్థం చేసుకోవచ్చు. ఆమెని ఇప్పటికి కూడా సాహిత్య ప్రపంచము, సంగీత ప్రపంచము గుర్తుపెట్టుకున్నాయంటే ఆమె స్వభావం కూడా ఒక కారణమని నాకైతే అనిపిస్తుంది.
AKashvani ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.